అంగట్లో సరుకుల్లా హార్స్ పవర్ గోళీలు అంటూ వయాగ్రా దందాపై టీవీ నైన్ వరుస కథనాలు విత్ ఫ్యాక్ట్ తో ప్రచారం చేయడంతో అధికార యంత్రాంగం కదిలి వచ్చింది. వరుస తనిఖీలతో కేటుగాళ్ల పని పట్టింది. అయినప్పటికీ కొందరిలో మార్పు రాకపోవడంతో మరింత దూకుడుగా వ్యవహరిస్తోంది. అసలు మూలాలను వెతికే పనిలో పడింది అధికార యంత్రాంగం.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
వయాగ్రా ఓపెన్ సేల్స్, లైంగిక పటుత్వం కోసం సుఖవంతమైన సంసారం కోసం అనే ట్యాగ్ లైన్తో ఉభయ గోదావరి జిల్లాల్లో అడ్డు అదుపు లేకుండా సాగుతున్న దందాకు టీవీ నైన్ ప్రసారాలతో దాదాపుగా చెక్ పడింది. ఒక్క వయాగ్రానే కాదు, గర్భ విచ్ఛిత్తి మందులు సైతం విచ్చలవిడిగా అమ్ముతున్న కేటుగాళ్లకు కళ్లెం పడింది. ఒకటి కాదు, రెండు కాదు, కాకినాడ, రాజమండ్రి సహా పలు ప్రాంతాల్లోని వందలాది షాపుల్లో డ్రగ్స్ కంట్రోల్ అధికారులు దాడులు నిర్వహించి గుట్టురట్టు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా సరఫరా అవుతున్న మెడిసిన్స్ ని పెద్ద ఎత్తున సీజ్ చేయడమే కాదు, విచ్చలవిడిగా అమ్మేస్తున్న వాళ్లపైన కేసులు నమోదు చేశారు. లేటెస్ట్ గా ఏలూరు జిల్లా భీమడోలులో తనిఖీలు చేపట్టిన అధికారులు పలు షాపులను సీజ్ చేయడంతో పాటు షాకింగ్ విషయాలు వెల్లడించారు. హైదరాబాద్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీల నుంచే కాదు, విజయవాడ నుంచి కూడా ఉభయ గోదావరి జిల్లాలకు వయాగ్రా టాబ్లెట్స్ సరఫరా జరుగుతోందని గుర్తించారు అధికారులు. అసలు సప్లై ఎక్కడి నుంచి జరుగుతోందో తెలుసుకునేందుకు తీగలాగుతున్నారు.
మ్యాన్ ఫోర్స్ అని సిల్డెనాఫిల్ సిట్రేట్ వయాగ్రా టాబ్లెట్ సంబంధించిన డ్రగ్స్ కూడా దొరకడం జరిగిందండి. ద్వారకా తిరుమల తిరుమల మండలంలో ఈ పవన్ సాయి మెడికల్స్ దగ్గర ఇవి మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. దీని మీద పూర్తి దర్యాప్తు జరుపుతున్నాము. ఈయన ప్ర మన రామకృష్ణ అని చెప్పి ప్రొపరేటర్ని మేము ఎంక్వైరీ చేస్తే ఆయన సత్యనారాయణ అని చెప్పి సీజన్ బాయ్ దగ్గర పర్చేజ్ చేసామని చెప్పాడు. ఆయన కూడా పిలిపించి ఎంక్వైరీ చేసాము. ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే ఆయన మళ్ళీ అనే వ్యక్తి విజయవాడ నుంచి ఆయన దగ్గర చిన్న షాప్ ఉంది, సీజన్ బాయ్ కింద పనిచేస్తున్నాడని చెప్పాడు. ఆయన దగ్గర పర్చేజ్ చేస్తున్నాడు చెప్పాడు. వితౌట్ పర్చేజ్ బిల్స్ వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళకి అమ్మడం, వీళ్ళు వితౌట్ వీళ్ళు కొనడం, కొనుగోలు చేసి వితౌట్ పర్చేజ్ బిల్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మడం ఇవి జరుగుతుందండి. ఈ నిద్ర మాత్రలు కానీ ఈ మ్యాన్ ఫోర్స్ ట్యాబ్లెట్స్ కానీ
తనిఖీలు ఆపే ప్రసక్తే లేదంటున్నారు అధికారులు. ఇప్పటికైనా అక్రమ దందాను మానుకోవాలని, లేదంటే మున్ముందు కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు.
కంటిన్యూస్గా సోదాలు జరపబట్టి ఇవన్నీ బయటకు వస్తున్నాయండి. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, డిఫరెంట్ పర్సన్స్ని ఎంక్వైరీ చేస్తున్నాము. ఆ పనిలో ఉండబట్టి ఇవన్నీ బయటకు వస్తున్నాయండి. వీళ్ళందరి మీద డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ చట్ట ప్రకారం కఠిన చర్యలు అయితే తీసుకుంటామండి.
మొత్తంగా వయాగ్రా కావాలా నాయనా అంటూ కస్టమర్ సర్వీస్ సెంటర్ల మాదిరిగా మారిన మెడికల్ షాపులపై విరుచుకుపడుతున్న అధికారులు అసలు మూలాలు కనుక్కొని దందాకు చెక్ పెట్టే పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు.